హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకున్నాను. నేను మీ Rambabu properties, Khammam real estate. ఈరోజు ఒక మంచి ప్రాపర్టీతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్ ఫార్వర్డ్ చేయండి. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. ఎలాగే సపోర్ట్ ఇవ్వాలని, ఈ సంవత్సరం కనీసం 3000 మందికి మన ఛానల్ గురించి తెలియాలని, దీనికి సపోర్ట్ మీ అందరి సపోర్ట్ కావాలని ఈ మన ఛానల్ మీకు తెలిసిన ఫ్రెండ్స్ గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఖమ్మం కోదాడ నేలకొండపల్లి దగ్గర టోల్ గేట్ అండి. ఇది ఈ టోల్ గేట్కి దగ్గరలో కమర్షియల్ ప్లాట్ మంచి బిట్ వచ్చిందండి. మంచి బిట్ వచ్చింది కమర్షియల్ ప్లాట్. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో కమర్షియల్లో మాకు కావాలండి అన్నారో మీరు తీసుకోవచ్చు. దాంతోపాటు మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా కమర్షియల్ గురించి అంటే వెంటనే మన లింక్ను ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఈ వీడియోని చూస్తారు. వెంటనే నచ్చితే వెంటనే నాకు కాల్ చేస్తారు. మంచి హ్యాపీగా బుక్ చేయడం వలన మంచి ఫ్యూచర్లో మీకు హోటల్స్ కానివ్వండి, ఈ హైవేలో ఎక్కడ హోటల్స్ లేవు, టిఫిన్ సెంటర్స్ మంచి టిఫిన్ సెంటర్స్, మంచి క్లాస్ టిఫిన్ సెంటర్ లేదు. ఒక పెద్ద పెద్ద ఈ వివేరా లాంటివి నేషనల్ హైవేలో వివేరా అంటే హోటల్స్ ఉంటాయి, సో అవి కూడా లేవు. సో ముందు తీసుకుంటేనే ఎప్పుడైనా గమనించండి అంటే ముందు తీసుకుంటేనే మనం అవి పెట్టడానికి బాగుంటుంది. అన్నీ వచ్చిన తర్వాత డెవలప్మెంట్ అయి ఉంటుంది కాబట్టి అప్పుడు ఆప్షన్ ఉండదు. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో ఇది 100% కమర్షియల్ అండి, ఎక్సలెంట్గా ఉంటుందండి. బిట్టు కూడా 480 గజాల బిట్టు, మంచి మెజర్మెంటు, వెడల్పు చాలా బాగుంది, లోతు కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఒకరు మీ దగ్గర మంచి బడ్జెట్ ఉందంటే వెంటనే నాకు ఫోన్ చేయండి, మీకు మన సైడ్ నేను తీసుకెళ్తాను. ఒక రూపాయి అటో ఇటో నేను మీకు ఇప్పించడం జరుగుతుంది. ఎందుకంటే నా తరఫున వచ్చిన వాళ్ళకి 100% ఒక రూపాయి తగ్గించే నేను ఇప్పిస్తానండి. ఆల్రెడీ ఇంతకుముందు వచ్చిన కస్టమర్లు చాలా మందికి తెలుసు, నాకు ఒక రూపాయి రాకపోయినా కూడా ఇప్పించడం జరిగింది. మన అన్ని కూడా క్లియర్ ప్రాపర్టీస్ ఉంటాయి, ఎలాంటి లిటిగేషన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉండవు. ఓన్లీ వెంచర్లో మాత్రమే ఇప్పిస్తాను. వెంచర్లో అయితే సెక్యూరిటీ, మెయింటెనెన్స్, డెవలప్మెంట్స్ అన్నీ ఉంటాయి, మీకు సేఫ్గా ఉంటారు. ఎందుకంటే మీరు ఎక్కడెక్కడ నుంచో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి వెంచర్లో తీసుకుంటే చాలా సేఫ్గా ఉంటారు. ఫస్ట్ సేఫ్ మనకి లింక్ డాక్యుమెంట్స్ 36 30 సంవత్సరాలు లింక్ డాక్యుమెంట్స్ వస్తాయి కాబట్టి వెంచర్లో తీసుకోండి. ఎందుకంటే వెంచర్లో ఎక్కువ వెంచర్ ప్లాట్స్ నేను తీస్తున్నా. నేను కంపెనీ ప్లాట్స్ మాత్రమే చేస్తుంటాను వెంచర్లో. అది కూడా DTCP already 2018 below GP spot registration అయ్యి మాత్రమే. ఇప్పుడు మీరు చూస్తుంది కమర్షియల్ అండి. ఇది కమర్షియల్ ప్లాటు 36 × 120 అండి, డివైడెడ్ బై 9, 480 గజాలు కమర్షియల్ ప్లాట్ వచ్చిందండి. ఎక్సలెంట్. పక్కన డాబా నడుస్తుంది, చూస్తున్నారు కదా. మనం ఈ డాబాలో మేము ఈవినింగ్ టైం స్నాక్స్ తీసుకోవడం జరిగింది. సో అన్ని రకాల ఐటమ్స్ అన్నది రావడం జరుగుతుంది ఫ్యూచర్లో ఈ ఏరియా మొత్తం కూడా. ఎందుకంటే ఇప్పుడు మన నేలకొండపల్లి బౌద్ధ స్తూపం కానివ్వండి, యోగా కేంద్రం కానివ్వండి, రామాలయ టెంపుల్, ఇదంతా కూడా ఒక టూరిజం హబ్లాగా రెడీ చేస్తున్నారు. హైదరాబాద్లో కిల్లాతో పాటు దీన్ని కూడా కొన్ని నిధులు మంజూరు భట్టి విక్రమార్క గారు, శ్రీనివాసరెడ్డి గారు, దాంతోపాటు జూపల్లి గారు రావడం జరిగింది.
నేను కూడా వెళ్ళటం జరిగింది. చాలా చాలా బాగుంది, అభివృద్ధి చేస్తున్నారు. సో వాళ్ళందరూ కూడా ఫ్యూచర్లో రేపు హోటల్స్ కానీ చూస్తే ఈ నేలకొండపల్లి ఎక్కడా లేవండి. ముందు మీరు తీసుకుంటే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. సో మంచి బిట్ ఇప్పిస్తానండి. బడ్జెట్ పరంగా మీకు కావాలంటే నేను ఇప్పిస్తాను. కొంచెం ఒక రూపాయి అటు. రేటు కూడా 15,000 ఉందండి గజం. మీకు 18 ఇంటూ 120 240 గజాలు కావాలన్నా కూడా ఇప్పిస్తాను, అది కూడా ఆప్షన్ ఉంది. ఒక సగం కావాలంటే 480 పెట్టుకోలేనంటే 240 కూడా ఇప్పిస్తాను. ఇది ఖమ్మం టు కోదాడ నేషనల్ హైవే. ఇక్కడ నుంచి ఒక 10 నిమిషాల్లో మనం కోదాడ వెళ్ళిపోవచ్చండి. ఖమ్మం ఒక 20 నిమిషాలు పడుతుంది. నేలకొండ మీద మధ్యలో ఉంది, మంచి ఏరియా. సో నైట్ వ్యూ కూడా చేయడం జరిగింది, ఎలా ఉంటుందని. నైట్ ఆ రోజు కొంచెం లేట్ అయింది. సో నైట్ కూడా మేము వీడియో తీయడం జరిగింది. కస్టమర్ చూపించేసి మళ్ళీ బ్యాక్ వస్తుంటే కొంచెం బాగేసి అక్కడ టిఫిన్ చేసేసి స్నాక్స్ తీసుకున్నాము. తీసుకొని నైట్ కూడా చేయను. సో చాలా చాలా బాగుందండి బిట్ అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది. నాకైతే 100% నచ్చింది, మీకు కూడా 100% నచ్చింది. మరెన్నో ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. Thank you so much. మరొకటితో మళ్ళీ కలుద్దాం.